Hi friends, welcome to sweet cherry videos. ఇక్కడ చూస్తున్నారు కదండి, పన్నీర్ పులావ్ అనేది చాలా ఈజీగా రైస్ కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో ఈరోజు షేర్ చేస్తానండి వీడియో అయితే. దానికోసం ముందుగా రైస్ కుక్కర్లో ఈ విధంగా గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఆ విధంగా నెయ్యి ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని మన హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అవన్నీ అయితే ఇక్కడ యాడ్ చేసుకుందాము. చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు అవన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా కట్ చేసి వేసుకొని, అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు వేసుకున్నది అయితే ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అలాగే నానపెట్టుకున్న బఠానీ కూడా ఇక్కడ ఇందులో వేసుకుందామండి. అలాగే ఇక్కడ మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈ విధంగా ఈ వెజిటేబుల్ నా దగ్గర ఉన్నవైతే నేను ఈ విధంగా వేస్తాను అనమాట. తర్వాత ఒక టూ త్రీ టమాటాస్ కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. అలాగే పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం అయితే ఇక్కడ one and half teaspoon నేను యాడ్ చేస్తాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఫ్రెష్ పెరుగు, అలాగే ఇక్కడ ఒక నిమ్మకాయ అయితే ఫుల్గా ఇక్కడ ఈ విధంగా పిండాను అనమాట అండి. ఈ విధంగా నిమ్మకాయ జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ మనకి టేస్ట్కి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా ఈ విధంగా వేసుకొని ఈ ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఈ విధంగా అంతా మగ్గేలాగా మనము మగ్గించేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట. ఇది మనకి బిర్యానీ టేస్టే వస్తుందండి. చాలా సింపుల్గా మనము ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా నేను మనకి ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ఎంత రైస్ అయితే కావాలనుకుంటున్నామో ఆ విధంగా ఇక్కడ నేను వచ్చేసి టూ గ్లాసెస్ అంటే హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట అండి. ఈ విధంగా కడిగి పక్కన పెట్టేసుకున్న రైస్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్ అనమాట, వేడి నీళ్ళు అయితే ఇక్కడ యాడ్ చేసుకుందామండి. రెండు గ్లాసులు రైస్కి రెండు గ్లాసులు వచ్చేసి నార్మల్ బియ్యం కాబట్టి రెండు గ్లాసులు వచ్చేసి రెండు రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకుందామండి. అదే బాస్మతి రైస్కి అయితే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ గ్లాసున్నర వాటర్ ఆ విధంగా కొలతలతోటి యాడ్ చేసుకుందాము. ఇంకొంచెం రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని ఇక్కడ యాడ్ చేసుకుందామండి. నేను చెప్పిన ఈ కొలతల్లో ఈ విధంగా ఈజీగా రైస్ కుక్కర్లో అయితే చాలా సింపుల్గా మనము బిర్యానీకి ఏమాత్రం తీసేయకుండా తీసేయకుండా మంచి టేస్టీ పన్నీర్ పులావ్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట ఈజీగా. నెక్స్ట్ మనకి ఆ రైస్ అంతా ఉడికేలోపు ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు ఈ విధంగా నెయ్యి వేసుకొని ఇప్పుడు ముందుగా మనం ఈ విధంగా పన్నీర్ని అయితే ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ఈ సైజులో పన్నీర్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని నెయ్యి కానీ లేదా ఆయిల్ ఉన్నా సరే మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్నగా ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట అండి పన్నీర్ని. ఈలోపు మనకి ఇక్కడ రైస్ అయితే ఈ విధంగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ యొక్క పన్నీర్ పన్నీర్ పీసెస్ని అయితే పైన ఈ విధంగా వేసుకోవడమేనమాట. ఫైనల్గా కొంచెం కసూరి మేతి ఈ విధంగా కానీ వేసుకున్నామంటే మనకి ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్ తోటి ఎంతో హెల్దీ అండ్ ఈజీగా ఈ రెసిపీ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. అలాగే వీడియో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you.